Hello friends, welcome to Sanchita World. ఈరోజు మేము కొత్త స్టవ్ తీసుకున్నాము. దాని రివ్యూ ఎలా ఉందో చూద్దాం. ఎలికా కంపెనీలో మ్యాట్ ఫినిషింగ్లో గ్లాస్ది స్టవ్ కొనుక్కున్నాము. అంతకుముందు హిండివేర్లో గ్లాస్ స్టవ్వే కొన్నాము. అది డబుల్ బర్నర్ లాగా వచ్చి అంత ఫిలప్ అయిపోయి ఎక్కడ రిపేర్ చేయించినా కూడా సరిగ్గా కాలేదు. అందుకు ఒక సిక్స్ ఇయర్స్ అదైతే వాడాము. తర్వాత ఈ ఎలికా కంపెనీలో ఈ స్టవ్ తీసుకున్నాము. ఈ దీని రివ్యూ అనేది చూస్తే మాత్రం చాలా బాగుంది, అందుకే ఇది చూజ్ చేసుకున్నాము. ఇది డబుల్ బర్నర్ లేదు, మ్యాట్ ఫినిషింగ్ ఉంది. గ్లాస్ మీదనే మ్యాట్ ఫినిషింగ్ ఉంది. బర్నర్లు కూడా సేమ్ సింపుల్ స్టవ్ లాగానే ఉన్నాయి, డబుల్ బర్నర్ లా లేవు. అందుకే ఇది చూజ్ చేసుకున్నాం. చాలా బాగుంది స్టవ్ మాత్రం. మరి ఎలా పనిచేస్తుంది అనేది మేము వాడిన తర్వాత రివ్యూ చెప్తాము. ముందుగా ఈ స్టవ్నంతా నీట్గా తుడుచుకొని ఇలా బొట్లు పెట్టుకొని అలంకరించుకొని స్టవ్ ఓపెనింగ్ చేశాము. ఇలా దీనికి కూడా ఫోర్ బర్నర్స్ ఉంటాయి. ఫోర్ కూడా ఈ ఈ నా ఇవి నాబ్స్ మాత్రం మధ్యలో ఉంటాయి. దీని స్టైల్ ఇగో ఇట్లా ఒకటే ఉంటుంది, డబుల్ ఉండదు. అదే హిండివేర్లో మాత్రం డబుల్ ఉండి బాగా ఫిలప్ అయిపోయేది, ఏదైనా పొంగేది, పాలు కానీ ఆయిల్ ఐటమ్స్ కానీ ఏది చేసినా కూడా నిండిపోయినట్టు అయ్యేది. అసలు చాలా కష్టంగా ఉండేది. ఒక టూ మంత్స్ త్రీ మంత్స్కి అంతా ఫిలప్ అయినట్టు, మంట సరిగ్గా రాకపోవడం అలా చేసింది. ఆ రిపేర్ చేయడానికి కూడా వర్కర్ సరిగ్గా చేయలేకపోయేది. వాళ్ళు చేసిపోయినాక ఒక నెల రోజులకే మళ్ళీ ప్రాబ్లం వచ్చేది ఆ హిండివేర్ స్టవ్. ఈ ఎలికా అయితే బాగుందని చెప్పి రివ్యూలు చూసి ఇది తీసుకున్నాము. ఎలికాలో కూడా చాలా త్రీ ఫోర్ వెరైటీ వెరైటీస్ ఉన్నాయి. వాటిలలో మేము ఇది చూజ్ చేసుకున్నాం. ఈ స్టవ్ మాత్రం చాలా బాగుంది, రివ్యూలు కూడా. ముందుగా పాలు పొంగించుకుందాము. స్టవ్ మీద పాలు పెట్టుకొని పాలు వెలిగించుకుందాం. ఈ గ్లాస్ ఫినిషింగ్ లాగా లేకుండా మ్యాట్ లాగా ఉంది, కానీ గ్లాస్ ఫినిష్ ఇది. గ్లాస్ మీద మ్యాట్ లాగా వచ్చింది. ఇది రెండు కూడా ఒకటి పెద్దది పెద్దది వచ్చింది, ఒకటి నార్మల్ది వచ్చింది. ఆ రెండు కూడా చిన్న స్టవ్లు బర్నర్లు అవి. పాలు కానీ చిన్నపిల్లలకి ఏమైనా చేసుకోవడానికి అవి రెండు ఉపయోగపడతాయి. ముందుగా మనం మాత్రం పాలు పొంగించుకుందాము. స్టవ్ కొత్త ఓపెనింగ్ కదా. ఇలా పాలు పొంగించుకుని తర్వాత ప్రసాదం తయారు చేసుకుందాం. ఇలా పాలు మరిగిన తర్వాత దీంట్లో పుట్నాల పౌడర్తో ప్రసాదం చేసుకుందాం. ఇలా ఇదంతా ఉడకనిద్దాము. తర్వాత దీంట్లో బెల్లం వేసుకుందాం. బెల్లం అంతా వేసి కలుపుకుందాం.
బెల్లం బాగా కరిగే వరకు ఈ లోపల మనం వేరే స్టవ్ మీద నెయ్యి వేసుకొని నెయ్యిలో కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకొని దాంట్లో పోసుకుందాము. ఈ పాయసం మాత్రం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అన్ని ప్రసాదాలకు కాకుండా ఈ పుట్నాల పౌడర్తో చేయటం వల్ల డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి మనం ముందుగా ఉడకబెట్టుకున్నది ఉంది కదా, దాంట్లో వేసుకుందాము. ప్రసాదం కూడా ఉడికిపోయింది. ఈ నెయ్యి దాంట్లో వేసుకుందాము.
కొంచెం ఉండపాలు.
దీంట్లో పోసేసుకుందాం. పాయసం రెడీ. దేవుడి దగ్గర పెట్టుకుందాం ప్రసాదాన్ని. ఒక సెకండ్ నుంచి దించేద్దాం. గుమగుమలాడే ప్రసాదం రెడీ. దేవుడి దగ్గర పెట్టుకొని హారతి ఇచ్చుకుందాం దేవుడికి. ఇలా పూజ చేసుకొని కంప్లీట్ చేసుకుందాం.